ఎనీ క్వశ్చన్స్ ఎస్ ఎస్ గుడ్ క్వశ్చన్ థ్యాంక్ యూ కూర్చోండి నాన్ నాన్ కి క్రిస్టియానిటీ అనేది ఒక రిలీజన్ కాదు అని ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అంటే ముందు మన ప్రాక్టీసెస్ మారాలి మనం ఒక రిలీజియస్ ఐడెంటిఫికేషన్ లో ఉంటూ మేము రిలీజన్ కాదు అని చెప్తే అవతడు నమ్మడు నమ్మడు ఇప్పుడు మీరు కష్టపడి తిరిగి అరే ఆర్థర్ థామన్ థామస్ కాటన్ క్రిస్టియన్ మిషనరీ రా అని చెప్పి చూడండి ఎవరన్నా నమ్ముతారా ఎందుకంటే ప్రతి వీధి ముందు ఒక గుర్రం వేసుకొని ఆయన కూర్చుంటాడు నిలబడుకొని గుర్రం తిరుతా ఉంటాడు సో ది ఐకాన్స్ స్పీక్ ఎ లాట్ అండ్ హీఈస్ నాట్ అసోసియేటెడ్ టు అ రిలిజన్ ఆయన ఒక మతానికి అసోసియేట్ అయ్యి చూడరు ఎవరు ఎందుకు అని అంటే హీ లుక్డ్ అట్ ద వరల్డ్ హీ లుక్డ్ అట్ దిస్ ప్లేస్ యాజ్ ఇస్ ఫాదర్స్ బిజినెస్ సో మన ప్రాక్టీసెస్ మారాలి మనం ప్రధానికి నెత్తి మీద పెట్టేసి వాళ్ళు టపా టపా సత్తి కొట్టామనుకోండి మేము మతం కాదరా మతం కాదరా అంటే వాడు ఎండు చూసాము లేవో మొప్పు అంటాడు వీ నీడ్ టు చేంజ్ అవర్ వేస్ వీ నీడ్ టు మెండ్ అవర్ వేస్ టాక్ అబౌట్ జస్టిస్ Talk about care, concern, love, acceptance, forgiveness. And you don't have to use religious terms for that. They still see God in you. They still see that you are in the image and likeness of God. So, walking in all these spheres and walks of life in government and politics, business and economy, education, if you can see the screen, family and community. రిలిజియన్ అండ్ స్పిరిచువాలిటీ మీడియా అండ్ కమ్యూనికేషన్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఆల్ ఫీల్డ్స్ ఆఫ్ సొసైటీ యూ యూనిట్ బి దేర్ ఈరోజు మనం ఎందుకు చెప్పలేం వాళ్ళకు అని అంటే వీ నెగ్లెక్టెడ్ ఆల్ ఆఫ్ దాట్ మనం అవన్నీ వదిలేసి కేవలము భజన భక్తి హల్లెలియ స్తోత్రం ఆమెన్ మరణత ప్రైజలాడ్ వందనాలు ఇక్కడికి ఆగిపోయాం That’s why they think it's a religion. but if you if you talk in kingdom terms if you penetrate into these many you know spheres of society, people like Gandhi stole the the idea of kingdom of God from us. they liberated this country. It is the idea that we gave to Gandhi. so there are some disciplines that we can Practice so that we are not religious but still spiritual.